అలాగే నా దగ్గర ఉన్న ఈ ఆండ్రాయిడ్ మొబైలు, ఈ కెమెరాతోని ఇంత ఇబ్బంది పడుకుని చేస్తున్నానంటేనే ఎక్కువ. ఎందుకంటే జనాలు క్వాలిటీకి అలవాటు పడ్డారు. ఈ టైంలో ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నా, చెప్పేటప్పుడు చెప్పే స్టార్ట్ చేసిన. ఇప్పుడు కూడా ఏదన్నా ఒకటి అనిపిస్తే అది చెప్పాలి. ఇప్పుడు చెప్పడం అదొకటి బాధ్యత. హాయ్ హాయ్ హలో, ఎలాన్నారు? బాగున్నారా? అయితే నాకు ఒక చిన్న థాట్ వచ్చింది, చిన్న ఐడియా. ఏంటంటే ఇప్పుడు నేను చేసే వీడియోస్లలో మీరు హర్ట్ అవ్వకుండా నేను హర్ట్ అవ్వకుండా ఉండాలంటే నేను ట్రెండింగ్ సాంగ్స్ చేస్తాను, వాళ్ళు వచ్చే ట్రెండింగ్లో ఉన్నవి వాళ్ళు చేసేవి కూడా చేస్తాను. సేమ్ సేమ్ అదే ట్రెండింగ్ సాంగ్స్కి నాకు నచ్చిన కొరియోగ్రఫీలో నేను క్రియేట్ చేసుకొని కూడా చేస్తాను. ఇట్లయితే ఏంటంటే మీరు హర్ట్ అవ్వరు, నేను హర్ట్ అవ్వను, ఎవరిని ఇబ్బంది పెట్టినట్టు ఉండదు. నాకు నచ్చిన కొరియోగ్రఫీ నేను చేస్తాను, ప్లస్ ట్రెండింగ్లో ఉన్నాయి కూడా చేస్తాను. దీనివల్ల ఎవరికి ఇబ్బంది ఉండదు. నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాధపడకుండా ఉంటారు, నేను బాధపడకుండా ఉంటాను. ఇదైతే బాగుంటుంది, టూ వేస్, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా హ్యాపీగా వెళ్ళిపోతుంది. సో ఇది అనుకుంటున్నా, ఎందుకంటే ఇది చెప్దామని. ఎందుకంటే ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నా, చెప్పేటప్పుడు చెప్పే స్టార్ట్ చేసిన. ఇప్పుడు కూడా ఏదన్నా ఒకటి అనిపిస్తే అది చెప్పాలి. ఇప్పుడు చెప్పడం అదొకటి బాధ్యత. ఎందుకంటే మీరు నాకు సపోర్ట్ చేస్తున్నారు, మీరు నాకు సపోర్ట్ చేసేటప్పుడు మీ దగ్గర షేర్ చేసుకోవడం రైట్, అలా అని చెప్పి మీ దగ్గర షేర్ చేసుకుంటున్నా. అలాగే నా దగ్గర ఉన్న ఈ ఆండ్రాయిడ్ మొబైలు, ఈ కెమెరాతోని ఇంత ఇబ్బంది పడుకుని చేస్తున్నానంటేనే ఎక్కువ. ఎందుకంటే అస్సలు చాలా, ఎందుకంటే జనాలు క్వాలిటీకి అలవాటు పడ్డారు. ఈ టైంలో నేను ఈ ఆండ్రాయిడ్ మొబైల్తో చేస్తే కానీ చేస్తున్నా. ఏమంటే కొన్ని రోజుల వరకు అడ్జస్ట్ అవ్వండి చాలు. ఈ కొన్ని రోజుల వరకు సపోర్ట్ చేయండి, మారుస్తా. అట్లనే వీడియో చూస్తున్నారు చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు, షేర్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేస్తలేరు. నాకు మీ సపోర్ట్ కావాలా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. కమెంట్ చేయడం మర్చిపోకండి, సరేనా? అలానే ఇప్పుడు నెక్స్ట్ సాంగ్స్ వచ్చేసి నేను చేసేవి ఒకటి దేశముద్ర మూవీలో ఒక సాంగ్, దాని తర్వాత వైబ్ ఉంది బేబీ న్యూ సాంగ్ వచ్చిందిగా ఆ సాంగ్ ఒకటి, దాని తర్వాత మోనికా సాంగ్, మూడు సాంగ్స్ ఉన్నాయి. ఆ మూడు సాంగ్స్ చేస్తాను. షూట్ పెట్టుకోవాలా, తొందరలో నేను స్టార్ట్ చేసి షూట్ కూడా పెట్టుకుంటున్నా. ఈ మూడు సాంగ్స్ వస్తున్నాయి, గట్టిగా వస్తున్నాయి. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay, done, bye.